Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలు ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సెప్టెంబర్ 5వ తారీఖున వచ్చేసి మన తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దాని గురించి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులు అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదైతే కొత్త ఆసరా చేయూత పథకం అయితే ఉందో మన మంత్రి సీతక్క కూడా ప్రారంభిస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది కదా. సో ముఖ్యంగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత వచ్చేసి మన ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా మొదటిసారిగా డబ్బులు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే డబ్బులు వస్తున్నాయా అనేది చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే 4016 రూపాయలు ఏకంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఇస్తామని, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఏకంగా ఇచ్చేస్తామని మన మంత్రి సీతక్క గారు అలాగే ఇతర మంత్రులు అయితే చెప్పడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా క్యాబినెట్లో ఏం జరుగుతుంది వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో ఒక్కసారి ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయి వాటి గురించి కూడా మీరైతే పూర్తిగా తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చినా సరే ఆసరా పెన్షన్ మాత్రమే ఇస్తుందండి. 2000 రూపాయలు, ఇంకొకటి 3000 రూపాయలు వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు దాకా అవే డబ్బులు అయితే ఇచ్చుకుంటూ వచ్చారు కదా. మరి కాంగ్రెస్ హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ఏమైంది అని చాలామంది అడుగుతున్నారంటే, సో మన మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే చేయూత పథకం అనేది ఇప్పుడు సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభించడం అయితే జరిగింది. దీనికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే డబ్బులు ఇచ్చే విధంగా మేమైతే ప్లాన్ అయితే చేసుకుంటున్నామని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం గురించి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వచ్చేసి మనకైతే ఇతర మంత్రులు అయితే మాట్లాడిన తర్వాత ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు వచ్చేస్తున్నాయట. ఇంకా వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు ఇవ్వాలి అని మన ప్రభుత్వం అయితే అనుకుంటుంది. సో దీని గురించి ఆల్రెడీ మన మంత్రి సీతక్క గారు అలాగే ఇతర క్యాబినెట్లో ఉన్న మంత్రులతో మాట్లాడడం అయితే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే జరిగిందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటి నెలగా ఈ నెల నుంచి మాత్రమే ఆసరా పెన్షన్దారులందరినీ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. దాదాపుగా 3 లక్షల దగ్గర అయితే ఉన్నారంటే, సో 3 లక్షల మందికి ఒకేసారి డబ్బులు ఇవ్వాలనే మన ప్రభుత్వం అయితే అనుకుంటుందట, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.